Tirumala Tirupati దేవస్థానంలో పరకామణిలో జరిగినటువంటి దొంగతనానికి సంబంధించి సాగుతున్న వివాదము, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇవన్నీ కూడా అక్కడ పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉన్న ఉందో చెప్తున్నాయి. ఎప్పుడో జరిగినటువంటిది మళ్ళీ షరామామూలుగా ఇది ప్రస్తుతం చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు, మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి, లేదంటే టీడీపీ, వైసీపీ తెర వెనుక, లేకపోతే మరో పక్కన బీజేపీ, వీళ్ళ మధ్య రాజకీయ ఘర్షణగానే మారిపోతూ ఉంది, వివాదంగానే మారుతుంది. మీడియా కూడా అలాగే చిత్రిస్తుంది తప్ప అసలు ఇంత అధ్వాన్నంగా కొండ మీద పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి? పరకామణిలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో రవికుమార్ అనే ఒక ఆయన డెబ్భై రెండు వేల రూపాయల విలువైన అమెరికన్ డాలర్లు రహస్యంగా చోరీ చేయటం, పట్టుబడటం. పట్టుపడిన తర్వాత ఏం జరగాలి? సహజంగా చర్య తీసుకోవాలి, శాఖాపరమైన చర్య అన్నా తీసుకోవాలి, నేర పోలీసుల ద్వారా అన్న చర్య తీసుకోవాలి, పోలీసులకు ఫిర్యాదు చేయాలి, ఇవన్నీ జరగాలి కదా. జరగలేదు. జరగకపోగా లోక్ అదాలత్లో పరిష్కారం చేశామన్నారు. అదైన తర్వాత ఆయన ఒక పదిహేను ప్లాట్లు తనకు భార్యతో కూడా కలిసి వచ్చి వాటిని ప్రాయశ్చిత్తంగా సమర్పించారట. ఇది ఇప్పుడు కరుణాకర్ రెడ్డి చెప్తున్న మాట. ఇది జరిగింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులోనే జరిగిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో అంటే కొత్త ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత డిసెంబర్లో అక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి భూమిరెడ్డి రామ్ భూపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి సం ఆయన ఈ విషయం మీద లేవనెత్తారు. అది పత్రికల్లో వచ్చింది ముఖ్యంగా. అందులో వివరంగా ఈ విషయాలు రాస్తూ అసలు ఎలా వదిలిపెడతారు, విజిలెన్స్ నివేదిక వచ్చిన తర్వాత కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అంటున్నారు, కానీ లోక్ అదాలత్ మీద పోలీసులు ఒత్తిడి తెచ్చి మరీ పరిష్కారం చేయించారు. ఏవో కొన్ని ప్లాట్లు స్వామికి లేకపోతే టీటీడీకి ఇప్పించారు, కానీ వీళ్ళు చాలామంది విజిలెన్స్ వాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులు, అధికార పార్టీ అప్పుడు వైసీపీ వాళ్ళు తీసేసుకున్నారు. ఇది ఆయన ఆరోపణ. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మొదలైంది. మరి ఇప్పుడు దాదాపు సెప్టెంబర్ నెల అయిపోతుండగా ఇప్పుడు అది మళ్ళీ వివాదంగా మారింది. దానికి సంబంధించి వార్తలు రావటం, లోకేష్ ఒక ట్వీట్ పెట్టడం, ఇంకా అక్కడి నుంచి ఇది మళ్ళీ తీగ లాగినట్టుగా మొదలైంది. నిజానికి తీగ ఎప్పుడో లాగటము అది ఒక ఒక దశకు చేరడం అయిపోయింది. ఇప్పుడు ఏమంటారు కరుణాకర్ రెడ్డి ఏమంటాడు, లోకేష్ మీద ఏవో తన రాజకీయ మాటలు మాట్లాడడంతో పాటు మీ హయాంలోనే ఆ రవికుమార్ చాలా కాలం దొంగతనాలు చేశారు, అప్పుడంతా మీరు అనుమతించారు, మేము వచ్చి పట్టుకున్నాము, అందులో నేను అంటున్నారు, కానీ నేను అప్పుడు లేను, తను లేడు అనుకుంటా. డేట్ ప్రకారం ఆయన అప్పుడు లేడు కదా, ఆయన పదవీ కాలం ముగుస్తుండగా జగన్ చివరి సంవత్సరంలో ఆయన మళ్ళీ నియమించారు. కాబట్టి రెండు వేల ఇరవై మూడులో కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండి ఉండడు, అది తెలుసు కాబట్టి దాని మీద నేను తల నరుక్కుంటాను కావాలంటే ఆయన కూడా ఆయన సవాల్ చేస్తున్నారు. కానీ ప్రక్రియను ఆయన సమర్థిస్తున్నాడు. అంటే మీరు అతన్ని అనుమతించారు, మేము పట్టుకున్నాము, మేము పట్టుకొని అతన్ని చేశాము, పరిష్కారం అతని ప్రాయశ్చిత్తం పొంది అవన్నీ ఇచ్చారు. దీనికి అధికారం ఉందా? లోక్ అదాలత్కైనా సరే అంత పెద్ద చౌర్యం జరిగిన తర్వాత దాని మీద ఏ చర్య తీసుకోకుండా పరిష్కరిస్తుందా? పోలీసుల ఒత్తిడికి లొంగిపోవడం లాంటివి, న్యాయ వ్యవస్థను కూడా పోలీసులు ఒత్తిడి చేసే పరిస్థితి ఉందా? లేదా హైకోర్టు చెప్పడం వల్ల కదా ఇదంతా బయటకు వచ్చింది. అప్పుడేమో ఎమ్మెల్సీలు ఏమైనా, ఇప్పుడు హైకోర్టు మీరు మీరే ఎలా చేసుకుంటారు, దీని మీద దర్యాప్తు జరిపి పూర్తి నివేదిక సీల్ కవర్లో మాకు ఇవ్వండి అని వాళ్ళు చెప్పారు. హై హైకోర్టు ఇప్పుడు చెప్పుండకపోతే ఇప్పుడు కూడా వచ్చి ఉండేదా లేదా ముందుకు బయటికి, అది ప్రశ్నే. సో భూమన కరుణాకర్ రెడ్డి చెప్పేదే నిజమైతే ఎందుకు వదిలిపెట్టారు అతన్ని? టీటీడీ టీడీపీ అతను చేశాడనే మీరు చెప్తున్నప్పుడు టీడీపీ అనుకూలంగా ఉండి ఉంటే అతను వదిలిపెట్టి ఉండకూడదు కదా. చాలామంది దొంగతనాలు చేసిన వాళ్ళందరూ ప్రాయశ్చిత్తం చేసుకుంటాం అంటే వదిలేస్తారా? ఇక్కడ చిన్న మెలిక పెడుతున్నారు, ఏమని? ఈ రవికుమార్ అనే అతను పెద్ద జీయంగార్ మఠం తరఫున అక్కడికి వచ్చి పర్యవేక్షణ అంట. అంటే ఏది మిగతా వాళ్ళంతా ఉద్యోగులు కాబట్టి వాళ్ళు ఏదైనా తప్పు చేయొచ్చామని పర్యవేక్షణ కోసం స్వామివారి ప్రతినిధిగా ఆయన అక్కడ పెడితే ఆయన ఈ ఘనకార్యం చేశాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే ఆలయ ప్రతిష్ట తర్వాత ఆ మఠం వాళ్ళ ప్రతిష్ట ఉంది కాబట్టి దీని జోలికి పోకుండా పరిష్కారానికి ఒప్పుకున్నాము అని. ఇప్పుడు ఇక్కడ రెండు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇది ఒక్కటేనా, ఇలాంటివి చేస్తూ ఉంటారా? ప్రతిష్ట అనేది తప్పు చేసిన వాళ్ళను శిక్షించి ప్రజలకు విశ్వాసం కలిగిస్తారా? ఎంతో నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఆ కానుకలు ఇస్తారు. రకరకాల కారణాలతో చాలామంది ఇస్తారు. వాటిని ఇష్టానుసారం అవి దొంగతనం చేసిన వాళ్ళ పట్ల కూడా మీరు వాళ్ళు కూడా క్షమాభిక్ష ప్రాయశ్చిత్తం అని వదిలేస్తుంటే ఇంకెవరిని పట్టుకుంటారు? ఒకరిని మీరు వీళ్ళని వదిలేశారు, ఇంకొకరు ఇంకొకరిని వదిలేసి ఉంటారు కదా. దీని మీద సమగ్రంగా దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది. అలాగే ఉద్యోగుల దగ్గర నుంచి కూడా, కింది స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి, ఆలయంలో అధికారులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అన్ని వివరాలు తీసుకోవాలి, వాంగ్మూలాలు తీసుకోవాలి, వాటి అన్నింటినీ దర్యాప్తు చేయాలి. సిబిఐతో దర్యాప్తు జరపండి, నేను సిద్ధమే అని కరుణాకర్ రెడ్డి అంటున్నారు. సిబిఐ ఎందుకు, పోలీసు ఇన్స్పెక్టర్ చాలు అని బీజేపీ భాను ప్రకాష్ రెడ్డి అంటున్నాడు.
నిజానికి ఇది పెద్ద వ్యవహారమే. గత నుంచి కూడా ఇక్కడ బీజేపీ లేదా అక్కడ హిందూ ధార్మిక ప్రచారం అనే పేరుతో ఆర్ఎస్ఎస్ అనుకూల శక్తులు కూడా అక్కడ తిష్ట వేసి వీటన్నిటినీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అనేక మఠాలు, ఆశ్రమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలా వైసీపీకి సంబంధించిన శారదా పీఠానికి స్థలం ఇచ్చారని దాన్ని ఇప్పుడు తీసేసుకుంటున్నారని ఇది కూడా నడుస్తుంది. కాబట్టి ఏతావాత టీటీడీ అనేది ఒక భక్తి విశ్వాసాలు, ఆధ్యాత్మికత, అది కూడా కొంచెం మానవ సర్వమానవ సమానత్వం అటువైపు వెళ్ళటం కాకుండా అంతకంతకు కూడా అది రెండు పార్టీల తగాదాగా, అంటే ఇది ఇద్దరూ కలిసే ఇవన్నీ చాలా కాలంగా అనుమతిస్తూ వస్తున్నారు. ఒకరు ఒకటి బయట పెడితే ఇంకోటి ఇంకోటి బయట పెడుతున్నారు. దీని మీద దర్యాప్తు జరపాల్సిన అవసరం పూర్తిగా ఉంది. సిబిఐ దర్యాప్తు దర్యాప్తు ఏమవుతుందని ఇప్పుడు ఉదాహరణకు రామతీర్థం, అంతర్వేది వాళ్ళకే అప్పగించారు. ఏమైంది? ఒక్కో దశలో దాని మీద రాజకీయ రభస చేయడం తర్వాత అయిపోయింది. నెయ్యి అది కూడా ఏమైంది? కాబట్టి సిబిఐయా లేదా న్యాయమూర్తితో చేయిస్తారా, లేకపోతే ఏం చేస్తారు? దీని మీద అధికారిక వివరణ కూడా కావాల్సి ఉంటుంది. ఇంక ఇదే ఇట్లా ఉంటే చైర్మన్ బిఆర్ నాయుడు వాదన ఇంకొకటి ఉంది. ఆయన అవినీతిగా మా ప్రధానం అనట్లేదు అసలు. ఇది ఇదే అసలు క్రైస్తవులు వాళ్ళకి దేవుడి మీద నమ్మకం లేక ఇదంతా చేశారని ఆయన దీనికి మళ్ళీ కమ్యూనల్ టర్న్, క్రిస్టియన్ టర్న్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. క్రిస్టియన్లు అందరినీ ఎందుకు అనటం, క్రిస్టియన్ మతాన్ని ఎందుకు అనటం? ఇక్కడ చేసిన వాళ్ళు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు, మీ దగ్గర సాక్ష్యాధారాలు దొరికిన వాళ్ళు, మీరు వాళ్ళ మీద చర్య తీసుకోండి. వాళ్ళు ఒకవేళ ఇప్పుడు ఆ రవికుమార్ అని ఆయన ఏం క్రిస్టియన్ కదా కదా మాటకు వస్తే, ఆయన చిన్నజీయర్ స్వామి, పెద్ద జీయర్, సారీ చిన్నజీయర్ కదా, సారీ కరెక్ట్ చేస్తున్నాను, పెద్ద జీయర్ మఠం నుంచి వచ్చారు కదా, మరి ఆయన ఆయన ఏమంటారు? వాళ్ళు కూడా అదేనా? కాబట్టి దీన్ని మళ్ళీ మతం మలుపు తిప్పాలని చుట్టం రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాట కంటే కూడా ఇక్కడ అవినీతి, నేరాలు, అపహరణలు దీన్ని అరికట్టడం చాలా ముఖ్యం. ఈ క్రమంలో ఇంకొక అంశం కూడా ప్రస్తుత చైర్మన్ చెప్తున్నారు, రమణ దీక్షితులు, పింక్ డైమండ్ ఇట్లాంటివి. వీటి మీద నేను ఎప్పటికప్పుడు స్పష్టంగా మాట్లాడాను, అప్పుడు కూడా మాట్లాడాను, ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తర్వాత కూడా. కాబట్టి నేను ఇప్పుడు కొత్తగా రమణ దీక్షితుల గురించి ఏం చెప్పక్కర్లేదు. కానీ రమణ దీక్షితులు మా దగ్గరికి వచ్చారు, మాట్లాడాను. వైసీపీ వాళ్ళు బలవంతం చేస్తేనే నేను పింక్ డైమండ్ పోయిందని చెప్పానని ఆయన చెప్పారు అంటున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రధాన అర్చకుడే ఎవరో ఒత్తిడి చేస్తే అసత్యాలు చెప్పానని చెప్పిన తర్వాత ఏది సత్యం, దేనికి ఉండే విశ్వసనీయత ఎంత? కాబట్టి ఈ విషయాల మీద పాలనా కోణం నుంచి, అలాగే ఆలయ సంప్రదాయాల కోణం నుంచి కూడా తప్పకుండా దర్యాప్తు జరపాల్సిందే. ఎవరు ఏ విషయంలో ఎంతవరకు చేశారు, ఏదో ఒకరి తప్పు ఒకరి వైపు అది ఒక మతం వైపు దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. తప్పకుండా రాజ్యాంగ నిబంధనల ప్రకారం పద్ధతుల, పాలనా పద్ధతుల ప్రకారం, ఆలయ చట్టాల ప్రకారం, నిబంధనల ప్రకారం జరగాలి. ఇంకా అంతకు మించి ఒకరికొకరు ఎన్ని సవాళ్ళు విసురుకున్నా, ఒకరినొకరు ఎంతగా ప్రతిజ్ఞలు చేసినా వాటికేమీ ప్రజలు ఏమీ నమ్మే పరిస్థితి ఉండదు. ప్రజలు ఇప్పటికే వీటన్నిటితో నిమిత్తం లేకుండా వాళ్ళంతకు వాళ్ళు వెళ్తున్నారు, చూస్తున్నారు, వస్తున్నారు. ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ అన్న దాని మీద చాలా విమర్శలు చేశారు, రద్దు అన్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏం రద్దు చేయలేదు కదా అని కరుణాకర్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఎన్నో ఇంకా చాలా ప్రశ్నలు, చాలా అంశాలు ఉన్నాయి. కొత్తగా నియమించిన ఈవోను కూడా అప్పుడే మార్చేశారు, ఏం చెప్పలేదు. పారదర్శకత ఎక్కడుంది? పారదర్శకత ఉండడం లేదు, లోపిస్తూ ఉన్నది. ఎప్పుడైతే పారదర్శకత లేదో, ఎప్పుడైతే ప్రజాస్వామికంగా పద్ధతి ప్రకారం పనిచేయటం లేదో, ఎవరైనా అధికారంలో ఉండొచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.